భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. మన అచ్చమైన తెలుగు భాషలో చెబుతున్నాను వినండి. ధృతరాష్ట్రుడు సంజయుడిని ఇలా అడుగుతున్నాడు. ఓ సంజయ, యుద్ధం చేయాలని నా కొడుకులైన కౌరవులు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరుకుని అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? అప్పుడు సంజయుడు, మహారాజా, వ్యూహంగా ఏర్పడిన పాండవ సైన్యాన్ని దుర్యోధన మహారాజు చూసి వెంటనే తన గురువుగారైన ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి, ఆచార్య, పాండవ సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని నిర్మించింది ద్రుపదుని కొడుకైన ధృష్టద్యుమ్నుడు. పాండవ సైన్యములో భీమార్జునులతో సమానులైన శూరులు గొప్ప ధనస్సులు ధరించి ఉన్నారు. సాత్యకి, విరాటరాజు, మహారథుడైన ద్రుపదుడు, ధృష్టకేతువు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, పురుషశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు మరియు ద్రౌపది కుమారులు, వీళ్ళందరూ మహారథులే. ఓ బ్రాహ్మణోత్తమ, ఇక మన పక్షంలోని గొప్ప వాళ్ళు సేనానాయకులెవ్వరో మీకు తెలియాలని చెబుతున్నాను, వారిని కూడా గమనించండి. మీరు అనగా ద్రోణాచార్యుడు, భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడు. వీళ్ళే కాక నా కొరకు తమ ప్రాణాలను పణంగా పెట్టి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన సైన్యము పదకొండు అక్షౌహిణులు, దానిని భీష్ముల వారు రక్షిస్తారు. ఇక పాండవుల సైన్యమంటారా, ఏడు అక్షౌహిణుల సైన్యం ఉన్నది. దానికి భీముడు కాపలా కాస్తున్నాడు. ఆ తరువాత దుర్యోధనుడు సైనికులతో ఇలా అన్నాడు. మీరు ఉండవలసిన స్థానాలను విడిచిపెట్టకుండా ఉండి కురువృద్ధుడు పరాక్రమవంతుడైన భీష్మ పితామహుల వారిని రక్షిస్తూ ఉండాలి. దుర్యోధనుడికి సంతోషాన్ని కలిగించాలని భావించి భీష్ముడు శంఖాన్ని పూరించి పెద్దగా సింహగర్జన చేశాడు. ఆ తరువాత శంఖాలు, డోళ్ళు, డంకాలు, భేరీలు ఒకేసారి మ్రోగాయి. ఆ శబ్దములు చాలా భయంకరంగా ఉన్నాయి. తెల్లని గుర్రాలు రథంలో ఉన్న శ్రీకృష్ణుడు పాంచజన్యమనే శంఖమును పూరించగా అర్జునుడు దేవదత్తాన్ని ఊదాడు. భోజన ప్రియుడైన భీముడు పౌండ్రం, ధర్మరాజు అనంత విజయం, నకులుడు సుఘోష, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపద మహారాజు, ద్రౌపది కొడుకులు, అభిమన్యుడు మొదలగు వారందరూ వారి వారి శంఖాలను పూరించారు. ఆ శబ్దాలు భూమి ఆకాశాలను బద్దలు చేస్తూ కౌరవుల గుండెల్లో దడ పుట్టించాయి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, హనుమంతుని జెండా కలిగిన రథంలో ఉన్న అర్జునుడు కౌరవులను చూసి శ్రీకృష్ణ భగవానుడితో, ఓ కృష్ణ, నేను ఎవరితో యుద్ధం చేయాలి?
యుద్ధం చేయడానికి సిద్ధంగా ఎవరెవరున్నారు? వారందరూ కనిపించే విధంగా మన రథమును రెండు సేనాల మధ్య నిలుపు. దుర్యోధనుడి పాడుబుద్ధికి సహకరించడం కోసం యుద్ధానికి వచ్చిన వారందరినీ నేను చూడాలి అని అనగా, అప్పుడు కృష్ణుడు భీష్ముడు ద్రోణులకు ఎదురుగా రథాన్ని నిలిపి యుద్ధానికి వచ్చిన కౌరవ సేనాని చూడు అని అన్నాడు. అర్జునుడు సైన్యం మధ్యలో ఉండి ఇరు వర్గాలకు యుద్ధానికి సిద్ధంగా ఉన్న తన తండ్రులను, తాతలను, మేనమామలను, మామలను, మనుమలను, సోదరులను, దాయాదులను, గురువులను, అన్నదమ్ములను, కొడుకులను, స్నేహితులు మొదలగు బంధువులందరినీ చూసి అపారమైన కరుణతో చలించిపోయి బాధపడుతూ, ఓ కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన నా బంధువులందరినీ చూసిన తర్వాత నా అవయవాలు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతున్నది, శరీరం మండుచున్నది, నా గాండీవం చేతిలో నుండి జారిపోతోంది, నా తల తిరుగుతున్నది, నిలబడలేకపోతున్నాను. ఓ కేశవ, నాకు అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో నా బంధుమిత్రులందరినీ చంపుకొని నేను అనుభవించేది ఏమిటో అర్థం చేసుకోలేకపోతున్నాను. నేను విజయం కోరడం లేదు, రాజ్యాన్ని ఆశించడం లేదు, నాకు సుఖాలు కావాలనే ఆరాటం లేదు. హే గోవింద, రాజ్యము వలన గాని భోగాల వలన గాని నాకు ఒరిగేది ఏముంది? బ్రతకడమే నిరర్థకం అనిపిస్తుంది నాకు. ఎవరి కోసం రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను ఆశించామో వాళ్లే యుద్ధంలో సంపదలు వదిలేసి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఎదురుగా నిలబడి ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ముల్లోకాల ఆధిపత్యము లభించిన వీళ్లలో ఎవరినీ కూడా చంపను. ఇక భూమి కోసం చంపుతానా? ఓ మధుసూదన, ఒకవేళ వీళ్లలో ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నించినా నేను వాళ్ళని చంపను. ఓ జనార్దన, ధృతరాష్ట్రుని కొడుకులు పాపాత్ములు. పాపుల్ని చంపితే మనకు కూడా పాపమే చుట్టుకుంటుంది. వాళ్లను చంపటం నా వల్ల కాదు. మన వాళ్ళను చంపి మనము మాత్రము సుఖంగా ఎలా ఉండగలము? కులం నశిస్తే కలిగే చెడు ఏమిటో, మిత్రద్రోహం వలన ఏర్పడే పాతకం ఎలాంటిదో వాళ్లకు తెలియకపోవచ్చు, కానీ మనకు తెలుసు కదా. అలాంటప్పుడు ఆ పాపం నుండి మనం తప్పించుకోవచ్చు కదా. కులనాశనం జరిగితే అనాదిగా ఆచారాలుగా వస్తున్న కుల ధర్మాలు నశిస్తాయి. ధర్మం నశిస్తే అధర్మం పెరుగుతుంది. అధర్మం వ్యాప్తి చెందితే స్త్రీలు పాడైపోతారు. దాని వలన కుల వ్యవస్థ భ్రష్టు పట్టి వారి పితృదేవతలు కూడా నోచుకోకుండా అధోగతి పాలయ్యి నరకానికి పోతారు. ఈ విధంగా వంశనాశనానికి కారకులైన వ్యక్తుల దోషం వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు, కుల ధర్మాలు నశించిపోతాయి. బంధువుల్ని హతమార్చి పాపం మూటగట్టడానికి నడుం బిగించాము. ఇదంతా రాజ్య సుఖాలపై ఆశతోనే కదా. అయినా ధృతరాష్ట్రుని కొడుకులు ఆయుధాలతో నన్ను చంపుతారా? చంపని, అదే నాకు మంచిది అని అనుకుంటూ అర్జునుడు ధనుర్బాణాలను కింద వదిలేసి దుఃఖంతో కుమిలిపోతూ రథం మధ్యలో కూలబడ్డాడు. ఈ విధంగా కృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీత యందు అర్జున విషాద యోగం మొదటి అధ్యాయము సమాప్తం.